ఇవన్నీ కూడా ఆ రోజు లంబాడీల పైన జరిగినటువంటి దాడి. ఆ రోజు ఎందుకు నువ్వు ఎస్టీ ఎస్సీ కమిషన్ ముందు వీళ్ళకి అన్యాయం జరుగుతుంది, లంబాడీలకు అన్యాయం జరుగుతుంది ఎందుకు మాట్లాడలేదు? ఏదైతే టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎస్టీ బృందాన్ని ఎస్టీ కమిషన్ ముందు పంపించాలని చెప్పేసి కేటీఆర్ చేసేటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో, ఈ రోజు ఢిల్లీకి పంపించి ఎస్టీలకు ముఖ్యంగా లంబాడీలను ఈ ప్రభుత్వం పైన ఉసిగొల్పేటువంటి ప్రయత్నం ఏదైతే చేస్తా ఉందో దాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము. ఎందుకంటే ప్రభుత్వం అక్కడ ఒక పారిశ్రామిక కారిడార్ను నిర్మించాలనేటువంటి సందర్భంలో ల్యాండ్ అక్విజిషన్ చేయాలనేటువంటి ప్రయత్నంలో అక్కడ సమావేశాలు జరగడం సహజం. రైతులకు సంబంధించి రైతులు ఏదైనా విషయాలు వచ్చినప్పుడు, లేకపోతే వాళ్ళ ల్యాండ్ అక్విజిషన్లో వాళ్ళ ల్యాండ్ అక్విజిషన్ సమస్యలు ఉన్నప్పుడు, వాళ్ళకి రేపు ల్యాండ్ తీసుకున్నప్పుడు వారికి ల్యాండ్ ఇవ్వాలన్నా పరిహారంగా, లేకపోతే డబ్బులు చెల్లించాలన్నా, వారి యొక్క ఉద్యోగాలు ఇవ్వాలన్నా, ఇవన్నీ కూడా ఆ యొక్క కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఆ సభలో చర్చించేటువంటి అవకాశం ఉంటది. కానీ ఏదైతే ప్రభుత్వ అధికారులు అక్కడ సభను నిర్వహించేటువంటి సందర్భం అందులో ఉన్నటువంటి భూములు లేనటువంటి వాళ్ళు, భూమికి సంబంధం లేనటువంటి వాళ్ళు, ఈ కారిడార్లో భూములు కోల్పోయేటువంటి అవకాశం లేనటువంటి కొంతమందిని టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది నాయకులు అందులో ప్రభుత్వ అధికారుల పైన రెచ్చగొట్టి మరి లంబాడీలను ఏదైతే పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతున్నటువంటి కొడంగల్ లాంటి అనేక మంది పారిశ్రామికంగా అభివృద్ధి చెందితే మా గిరిజన బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి, మా గిరిజన బిడ్డల యొక్క జీవితాలు బాగుపడతాయి. కానీ కేటీఆర్ కి గిరిజన బిడ్డలు ముందుకెళ్లడం, వాళ్ళు బాగుపడడం, వాళ్ళ ఉద్యోగ అవకాశాలు రావడం ఇష్టం లేదు. అందుకనే కేటీఆర్ గారు అక్కడ ఉన్నటువంటి నరేందర్ రెడ్డిని పట్టుకొని అక్కడ టీఆర్ఎస్ పార్టీ కొంత సంబంధించిన కొంతమందిని రెచ్చగొట్టి కలెక్టర్ గారి పైన దాడి చేసినారు. ఆ దాడి సందర్భంలో ఇప్పుడు ఉన్నటువంటి ఏదైతే చట్టపరంగా నిజంగా ఎవరైతే అందులో పాల్గొనలే ప్రభుత్వం ఆ రకమైన చర్యలు తీసుకుంటుంది. దాంతో పాటుగానే ఏదైతే కేటీఆర్ గారు ఇవాళ ఎస్టీ ఎస్సీ కమిషన్ ముందు లంబాడీలకు అన్యాయం జరుగుతుంది, గిరిజనులకు అన్యాయం జరుగుతుంది చెప్తా ఉన్నావో, మీరు 10 సంవత్సరాల్లో ఇప్పుడు జరిగినటువంటి హుజూర్నగర్ గుర్రపోటు తండా సంఘటన కావచ్చు, లేకపోతే ఖమ్మం సంఘటన కావచ్చు, లేకపోతే మహబూబాబాద్ సంఘటన కావచ్చు, మరి అచ్చంపేటకు సంబంధించిన సంఘటనలు కావచ్చు, ఇవన్నీ కూడా ఆ రోజు లంబాడీల పైన జరిగినటువంటి దాడి. ఆ రోజు ఎందుకు నువ్వు ఎస్టీ ఎస్సీ కమిషన్ ముందు వీళ్ళకి అన్యాయం జరుగుతుంది, లంబాడీలకు అన్యాయం జరుగుతుంది ఎందుకు మాట్లాడలేదు?